హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చూశారు కదండి, ఆంధ్రా నుంచి యూపీ అయితే వచ్చేసాము. మాతో పాటు అత్తయ్య గారు, అమ్మ, సత్య కూడా వచ్చారు. సత్య వీడియో తీస్తుంది, అమ్మ అత్తమ్మ బయట ఏదో పని చేస్తున్నారు. మేము ఆంధ్రా నుంచి వచ్చేటప్పుడు లగేజ్ తెచ్చుకుంటాం కదండి, ఇక్కడ దొరకని సరుకులు వస్తువులు కొన్ని తెచ్చుకుంటాం కదా. ఈసారి అయితే కొంచెం లగేజ్ ఎక్కువగానే ఉంది. మ్యాక్సిమం సరుకులన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. ఎంత వెయిట్ ఉంటుంది సత్య ఇది? ఒక 20 కేజీలు ఉంటుందా? మావయ్య మోసారు కదా. ఇందులో మాకు ఇక్కడ దొరకని సరుకులన్నీ కూడా ఇందులో ఉన్నాయన్నమాట. బ్యాగ్లో ఉన్న మొత్తం సరుకులు అయితే ఇవన్నమాట. మినపప్పు మీకు తెలుసు కదండి, ఇక్కడ మినపప్పు దొరకదు, దొరికినా కూడా అసలు బాగోదన్నమాట. అందుకని నేను ఎప్పుడు ఆంధ్ర వెళ్ళినా మినపప్పు ఖచ్చితంగా తెచ్చుకుంటాను. మినపప్పు అలాగే ఇడ్లీ రవ్వ. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు ఇడ్లీ రవ్వ తెచ్చుకోలేదు కదండి, ఒకరిద్దరు అడిగారు ఇడ్లీ రవ్వ తెచ్చుకోలేదు ఏంటి అని. లాస్ట్ టైం ఉందన్నమాట, అందుకే తెచ్చుకోలేదు. ఇంకా ఈసారి అయితే ఇడ్లీ రవ్వ మినపప్పు రెండు తీసుకున్నాను. అలాగే ఇక్కడ చింతపండు కూడా అస్సలు బాగోదు, సో 1 కేజీ చింతపండు కూడా తెచ్చుకున్నాను. ఇదేంటి బొబ్బర్లా? బొబ్బర్లు ఇక్కడ బొబ్బరొరలు వేసుకుంటారు కదండి, ఇక్కడ బొబ్బర్లు పప్పు కూడా దొరకదు. సో ఈసారి ఇప్పుడు తెచ్చుకోలేదు కానీ ఈసారి అయితే తెచ్చుకున్నాం. అత్తమ్మ వాళ్ళు ఉన్నారు కదా, బొబ్బరు వడలు అవి వేస్తారని తెచ్చాను అనమాట. ఇంకా బెల్లం, నేను ఎప్పుడు వచ్చినా బెల్లం కూడా తెచ్చుకుంటాను. ఇక్కడ బెల్లం అస్సలు బాగోదు, సో చెరకు బెల్లం తెచ్చుకుంటాను. ఇంక ఇది అల్లం పచ్చడి, అల్లం నిల్వ పచ్చడి. ఒక ప్యాకెటేనా, ఇంకోటి ఉంటుందేమో
ఉంటుందా?
ఏమో. అల్లం నిల్వ పచ్చడి అది ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేను వీడియో ఆల్రెడీ పాత వీడియోస్లో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఇంక ఇది గోధుమ రవ్వ, వరి నూక, అంటే ఇప్పుడు పిండి ఉప్మా చేసుకుంటాం కదా ఆ వరి నూక. ఈ నూక ఇవన్నీ కూడా ఇక్కడ దొరకవు, సో అందుకని ఆంధ్ర నుంచి తెచ్చుకుంటాను. ఇంకా ఇవి కసూరి మేతి. కసూరి మేతి ఇక్కడ దొరుకుతుందండి, కానీ ఇవి మా మామయ్య గారి ఫంక్షన్స్కి తెచ్చినవి అనమాట. అత్తమ్మ యూజ్ చేయరు కదా, సో అందుకని నేను తెచ్చేసుకున్నాను.
ఇంకా ఈ కారం కూడా ఫంక్షన్లోదే కదా, ఇంకా అత్తమ్మ యూస్ చేయరని తెచ్చుకున్నాం. ఇది కొబ్బరి పొడి, ఇవి బిర్యానీ ఐటమ్స్. ఈసారి ఇవి కొంచెం నేను తీసుకున్నవి కాదు, ఎక్స్ట్రాగా వచ్చినాయి అనమాట. ఇంట్లో ఉన్నవే తెచ్చుకున్నాను. ఇంక ఇక్కడ బియ్యపిండి, ఇంకా ఎప్పుడు వచ్చినా బియ్యం పిండి కూడా తెచ్చుకుంటాను. ఇక్కడ బియ్యం పిండి కానీ బియ్యం రవ్వ కానీ అటువంటివి ఏవి దొరకవు. సో ఇవన్నీ కూడా అక్కడి నుంచే తెచ్చుకుంటాను. ఇంకా ఇవి స్నాక్స్. ఇక్కడ మేము ఉండే ఏరియాలో స్నాక్స్ కూడా పెద్దగా ఏమి దొరకవు కదండి. ఇంకా తినడం కోసం, పిల్లలు తినడం కోసం కొన్ని స్నాక్స్ కూడా తీసుకొచ్చాము. ఇంకా పూతరేకులు మీరు ఆల్రెడీ ఆంధ్రాలో ఉన్నప్పుడే చూసారు కదండి వీటిని ప్రిపేర్ చేయడం ఇవన్నీ కూడా. ఇంకా పూతరేకులు సగం ఖాళీ చేస్తారు మా పిల్లలైతే. ఇంకా ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా చికెన్ పచ్చడి, ఈ చికెన్ పచ్చడి ప్రిపరేషన్ కూడా చూపించాను కదండి. సో మా పెద్దమ్మ ప్రిపేర్ చేసింది. ఇంకా ఈ చికెన్ పచ్చడి కూడా వచ్చిన రోజునే మేము ఓపెన్ చేసేసాము. ఇంక ఇక్కడ ఇది చెరకు పానకం అండి. సో మాకు మా ఇంట్లో అందరికీ చెరకు పానకం అంటే చాలా ఇష్టం. ఇంకా చెరకు పానకం కూడా ఈసారి వచ్చేటప్పుడైతే తెచ్చుకున్నాము. ఇంక ఇది కొబ్బరి నూనె. ఇక్కడ ఉండే చలికి ఈ కొబ్బరి నూనె గట్టిగా బిగిసిపోయింది, సో గడ్డ కట్టేసింది. సో ఇవన్నమాట మేము తెచ్చుకున్న సరుకులతో మా కిచెన్ సగం నిండిపోయిందండి. ఈసారి చాలా లగేజ్ అయితే తెచ్చుకున్నాము. సో అత్తమ్మ వాళ్ళు అందరూ వచ్చారు కదా, అందుకని లగేజ్ కూడా కొంచెం ఎక్కువగానే తెచ్చుకున్నాము.
ఇంక ఇక్కడ నేను అత్తమ్మ కూర్చుని ఈ సరుకులన్నీ సర్దుకుంటున్నాం. ఇవన్నీ తెచ్చుకోవడం ఒక ఎత్తు అయితే సర్దుకోవడం ఒక ఎత్తు అండి. ఈసారి నేను తెచ్చుకున్న సరుకులతో కిచెన్ సగం నిండిపోయిందనమాట. ఎందుకంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను పెద్దగా సరుకులు ఇటువంటివి ఏం తెచ్చుకోలేదండి, ఉన్నాయి కదా అని తెచ్చుకోలేదనమాట. ఇంకా ఈసారి అయితే అన్నీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకున్నాను. ఎందుకంటే అత్తమ్మ, అమ్మ వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా ఒక 15-20 డేస్ ఉంటారు కదా, ఇంకా అందుకని ఈ సరుకులు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగానే తెచ్చుకున్నాము. యూపీలో మనం తినే ఫుడ్ ఎవ్వరు తినరండి. అంటే మనం ఎక్కువగా ఇడ్లీలు, దోశలు ఇటువంటివి తింటాం కదా, ఇక్కడ ఎవ్వరు కూడా అటువంటివి తినరనమాట. అందుకని మినపప్పు కానీ, ఇడ్లీ రవ్వ కానీ, అలాగే బియ్యం రవ్వ కానీ, బియ్యం పిండి ఇటువంటివి ఏవి కూడా ఇక్కడ దొరకవండి. సో అవన్నీ కూడా నేను ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకుంటాను. అంత దూరం నుంచి మోసుకుని తెచ్చుకోవడం ఎందుకు, బుక్ చేసుకుంటే అయిపోతుంది కదా అని అనుకోవచ్చండి చాలామంది. అంటే అమెజాన్లో వాటిలో బుక్ చేసుకుంటే ఇంటికి వచ్చేస్తాయి కదా. ఒకసారి అలాగే బుక్ చేసామండి. మినప్పప్పు, ఇడ్లీ రవ్వ రెండు కూడా అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాము. వచ్చేటప్పటికి 10-15 డేస్ ఏమో పట్టిందండి. అయితే మేము తీసుకున్న మినపప్పు, ఇడ్లీ రవ్వ కాస్ట్ కంటే కూడా ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్కువ పడ్డాయి అన్నమాట. అవి తెనాలి నుంచో ఎక్కడి నుంచో యూపీకి రావాలంటండి. సో దానివల్ల మనకి ఆ ఛార్జెస్ అవన్నీ కూడా ఎక్కువ వేశారనమాట. ఇంక అప్పటి నుంచి ఎప్పుడు కూడా మేము అమెజాన్లో బుక్ చేసుకోలేదు. ఎప్పుడు వెళ్ళినా, ఆంధ్ర వెళ్ళినా ఇంకా కావాల్సిన సరుకులన్నీ కూడా ఈ విధంగా కష్టమైనా సరే తెచ్చుకుంటాము.
అత్తమ్మ, అమ్మమ్మ ఇద్దరు వచ్చారు కదండి. ఈ చలికి ఉండగలరో లేరో అని నేను కొంచెం భయపడ్డాను. అయితే బాగానే అడ్జస్ట్ అయ్యారండి. ప్రస్తుతానికి ఎండ బాగానే వస్తుంది మార్నింగ్ టైంలో. మార్నింగ్ టైంలో ఎండ వచ్చినంత వరకు పర్వాలేదండి, ఉండొచ్చు ఇక్కడ. నెక్స్ట్ మంత్ నుంచి ఇంకా డిసెంబర్ మంత్ ఎండింగ్ నుంచి మార్నింగ్ టైంలో ఎండ రాదన్నమాట. ఇంకా మంచు కురుస్తూ ఉంటుందండి. ఆ టైంలో ఉండడం కష్టం. అప్పుడు ఇంకా చలి ఎక్కువ ఉంటుందన్నమాట. ఇప్పుడు చలి ఎక్కువగానే ఉంది. ఎండ వస్తుంది కదా, ఇంకా మార్నింగ్ టైంలో ఎక్కువగా ఎండలో కూర్చుంటున్నారు. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి చలి ఎక్కువ అవుతుందండి ఇక్కడ. ఇంకా ఈవినింగ్ అంటే నైట్ పడుకునేటప్పుడు అవి కొంతసేపు రూమ్ హీటర్ అవి పెట్టుకుంటున్నాము. అమ్మ, అత్తమ్మ ఇద్దరూ పర్వాలేదండి, మరి అంత చలి తట్టుకోలేనంతగా ఏమీ ఉండరు. నేను అత్తమ్మ గురించి ఎక్కువగా భయపడ్డాను. అత్తమ్మకి కాలు నొప్పులు కదండి, ఈ చలికి కాలు నొప్పులు అవి ఎక్కువైపోతాయేమో అని భయపడ్డాను. కానీ పర్వాలేదు, అత్తమ్మ అయితే బాగానే ఉన్నారు. మీరు ఇప్పుడు ఎందుకు తీసుకెళ్లారు, నెక్స్ట్ మంత్ తీసుకువెళ్ళొచ్చు కదా సంక్రాంతికి వచ్చినప్పుడు అని ఎవరో కామెంట్ పెట్టారండి. జనవరిలో అస్సలు ఉండలేరండి. జనవరి, ఫిబ్రవరి ఈ 2 మంత్స్ కూడా ఇక్కడ చలి చాలా ఎక్కువ ఉంటుంది. అప్పుడు అస్సలు ఉండలేరు. ఇప్పుడే కొంచెం బెస్ట్ అండి. ఇప్పుడు మార్నింగ్ టైంలో ఎండ అవి వస్తుంది కాబట్టి ఇప్పుడు అంత చలి అనిపించట్లేదు వాళ్ళకి. సో ఇప్పుడు ఉండగలరు, కానీ నెక్స్ట్ మంత్ అయితే అస్సలు ఉండలేరు ఇక్కడ. మేము వచ్చేటప్పుడు శబరి అమ్మమ్మ చాలా బాధపడింది కదండి. అమ్మమ్మ గురించి చాలామంది కామెంట్స్ పెట్టారు. శబరి అమ్మమ్మని చూస్తే మాకు కూడా ఏడుపు వస్తుంది, అమ్మమ్మ ఎలా ఉంటుందో అని కామెంట్స్ పెట్టారు. మన శబరి అమ్మమ్మ చాలా బాగుందండి. ప్రతిరోజు రోజుకి 2-3 సార్లు కాల్ చేస్తున్నాము. అమ్మమ్మ ఒంటరిగా లేదండి, పెద్దమ్మ అమ్మమ్మ దగ్గరే ఉంది. అలాగే మా ఆడపడుచు వాళ్ళు ఉన్నారు కదండి పక్కన, సో వాళ్ళు కూడా ఇంకా ఇక్కడే ఉంటున్నారన్నమాట. అమ్మమ్మ దగ్గరే ఉంటున్నారు, ఇక్కడే పడుకుంటున్నారు. అందుకని అమ్మమ్మ చాలా బాగుందండి. ఇంకా ప్రతిరోజు ఫోన్ చేస్తుంది.
చిన్న అత్తయ్య గారు తీసుకొచ్చారు కదా, నిల్వ ఉంటాయిలేండి, తినొచ్చు. ఇంక ఈ చలికి ఇంకా బిగిసిపోయి ఉంటాయి అవి.
ఇంక ఇవి మల్లారి పుండలండి, అంటే బెల్లం మిఠాయి అనమాట. మా సైడ్ బాగా ఫేమస్ అండి. సారెలు పంచిపెడుతున్నప్పుడు కూడా చాలామంది ఈ మల్లారి పుండలు కూడా పెట్టి పంపిస్తారు. ఇవి పంచదార మిఠాయి కంటే చాలా హెల్దీ, అలాగే ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటాయండి. అయితే ఇవి గట్టిగా ఉంటాయి, పిల్లలు ఎవరు తినడానికి ఇష్టపడరు. కానీ టేస్ట్ మాత్రం బాగుంటాయండి. భోజనం చేసిన తర్వాత ఒక చిన్న ముక్క తింటే గనక మనకి తొందరగా డైజెషన్ కూడా ఉంటుంది. మేము భోజనం చేసిన తర్వాత ఏదో ఒక స్వీట్ తినడం మాకు అలవాటు. అందుకని మేము ఆంధ్ర నుంచి వచ్చే ప్రతిసారి ఈ మల్లారి పుండలు కూడా ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. ఇక్కడ ఉండే చలికి ఇప్పుడు ఇవి ఇంకా గట్టిగా అయిపోయి సో ఒక నెల రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. మేము ఆంధ్రాలో ఉన్నప్పుడు ఒక వీడియోలో ఈ మల్లారి పుండలు తింటున్నాం కదండి. అయితే అవి మెత్తగా ఉన్నాయన్నమాట, డైరెక్ట్ తినేస్తున్నాము.
ఆ వీడియోస్లో ఒకరిద్దరు కామెంట్ పెట్టారండి, మల్లారి పుండాలు చాలా గట్టిగా ఉంటాయి కదా, మీరేంటి డైరెక్ట్ తినేస్తున్నారు, వాటిని కొట్టుకిని తినాలి కదా అని అడిగారు. ఇవి పాకాన్ని బట్టి ఉంటాయండి. పాకం సరిగా కుదరకపోతే 2-3 రోజులకే కొంచెం మెత్తగా అయిపోతాయి.
2-3 రోజులకి కొంచెం మెత్తబడతాయి.
అవునమ్మా,
కొన్ని కొన్ని ఇలా గట్టిగా బిగిసిపోయి ఉంటాయి. పాకాన్ని బట్టి కూడా ఉంటుందిలేండి కదా అత్తమ్మ.
బిసిపోయి ఉన్నాయి. పాకం బాగుంది, ఇది చాలా బాగుంది. ఇది అది నల్లగా ఉన్నాయి ఉండలో. ఈ పాకం మెరిసిపోతుంది, బెల్లం బాగుంది. పాకం చిక్కని గట్టిగా ఇప్పుడు కొట్టారు కదా, చాలా బాగుంది. దోసుకోండి పైన ఎక్కి. సంక్రాంతి పోకుండలు, సంక్రాంతికి ఈ మల్లాకుండలు, అరిసెలు, పోకుండలు, సున్నుండలు ఎక్కువ వండుకుంటలేదు.
సంక్రాంతికా? సున్నుండలు చేసుకుని ఇప్పుడు ఎవరు వండుకోవట్లేదు.
జంతికలు, ఆకుపొడిలు వండుకుంటున్నారు ఇప్పుడు.
ఎవరు స్వీట్స్ తినట్లే.
తింటలేదమ్మా, ఇదిగో
ఈ మల్లారి పండ్లు కూడా పెద్ద ఇప్పుడు ఎవరు పెద్ద తినట్లేదు.
తింటలేదు ఇప్పుడు, అమ్మ తింటలేదు, అవి చేయలేకపోతున్నారమ్మా.
మన పిల్లలు అయితే అస్సలు తినరు.
బెల్లం మంచిది రావట్లేదు అసలు, పాకం రావట్లేదు అసలు, గొడవెత్తిపోతున్నారు పాకాలు రాక.
ఇంకా తెచ్చుకున్న సరుకులన్నీ కూడా వేటికవి సర్దేసుకున్నాము. ఇంకా వింటర్లో యూపీలో ఎక్కువగా అందరూ కూడా డాబాల పైనే కూర్చుంటారండి. పైన ఎండ వస్తుంది కదా, ఇంకా ఎండ వచ్చే టైంకి డాబా పైకి వెళ్ళిపోయి ఇలా కూర్చుని ఇంకా పనులన్నీ కూడా అక్కడే చేస్తారనమాట ఇక్కడ వాళ్ళందరూ. ఈ మంత్ ఓకేనండి, మార్నింగ్ టైంలోనే ఎండ వస్తుంది. ఇంకా తర్వాత తర్వాత నెక్స్ట్ మంత్ ఇంకా డిసెంబర్ మంత్ ఎండింగ్కి ఇంకా మార్నింగ్ టైంలో ఎండ రావడం చాలా తక్కువైపోతుంది అనమాట. మంచు కురుస్తూ ఉంటుంది, లేట్గా వస్తుంది అనమాట. 11:30 ఆ టైంకి ఎండ వస్తుంది. ఇంకా ఆ టైంలో పైకి వచ్చి కూర్చుంటాము. ఇంక ఇప్పుడు మార్నింగ్ టైంలో ఎండ రాగానే అత్తయ్య గారు, అమ్మ వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఎండలోకి వచ్చి కూర్చుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ శనక్కాయలు బాగా దొరికే సీజన్ అండి. అంటే శనగ కోత బాగా కోస్తారనమాట. ఎవరో ఒకరు ఈ టైంలో మాకు వింటర్ టైంలో శనక్కాయలు ఇస్తూ ఉంటారండి అర్జున్కి. ఇంకా అవి తీసుకొచ్చారనమాట. అవి ఒలుస్తూ అట్లా ఎండలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఒలుస్తూ అలా టైం పాస్ చేస్తున్నారు. అమ్మని అత్తయ్యని చలిలో తీసుకువెళ్ళారు కదా, ఎలా ఉన్నారు లక్ష్మి గారు అని అందరూ అడుగుతున్నారండి. బాగానే ఉన్నారు. చూశారు కదా, అత్తయ్య గారు అమ్మ ఇద్దరు స్వెటర్స్ కూడా వేసుకోవట్లేదండి, మేమే వేసుకుంటున్నాం. సో వాళ్ళిద్దరూ అయితే చాలా బాగున్నారు. ఇకపై యూపీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఇక్కడ ఎడిటింగ్ చేయడం కొంచెం కష్టంగానే ఉందండి. నేను ఎక్కువగా అందరూ పడుకున్న తర్వాత నైట్ టైంలో ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను, ప్రశాంతంగా ఉంటుంది కదా అని. అయితే ఇప్పుడు నైట్ చలి ఎక్కువగా ఉంటుంది కదండి, ఎక్కువగా పడుకోవాలి అనిపిస్తుంది. కానీ రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి న్యాచురల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.